ఏ రామ్, మైథిలిని నువ్వు మర్చిపోవడానికి ఫస్ట్ క్లాస్ ఆయన ఒక ఐడియా వేసి పట్టాను.
என்னது?
పండారడంగా మర్చిపోయాను.
సారీ రామ్, మీరిద్దరు విడిపోవడానికి నేనే కారణం. ప్రాయశ్చిత్తం ఒక ఐడియా చెప్పనా? మైథిలికి డైవర్స్ ఇచ్చేసి ఇంకో పెళ్లి చేసుకో.
నేను ఒకటి చెప్పనా, చాలా కష్టం రా.
ఏ ఎందుకని? ఏ ఏ
ఎవడ్రా వీడు? నేను ఒకటి చెప్తే వీడు 10 అడుగుతున్నాడు.
సరే ఒకేసారి అడుగుతాను. ఏ ఏ ఏ
అదొక బిల్టిన్ ఎక్కువమా, నువ్వు చెప్పు.
అంటే ఇప్పుడు నేను మైథిలికి డైవర్స్ ఇచ్చాను అనుకో, మళ్ళీ నేను పెళ్లి చేసుకోవాలి వద్దా? పెళ్లి మండపం చూసుకోవాలి, భోజనాలు ఏర్పాటు చేయాలి, పంతులు గారిని వేరే పిలవాలి.
నేను ఇక్కడే ఉన్నానుగా, వేరే పిలవడం ఎందుకట? వింటూనే ఉన్నానుగా.
వాడు మంత్రాలు చెప్పే పంతుల్ని అన్నారా, నువ్వు చెప్పు రామ్.
నాకు సుమారు వచ్చురా, అది తెలుగులోనే వచ్చు. కౌసల్య సుప్రజా రామ.
మంత్రాలు కాదురా, అంతకుముందేమో చెప్పావే ఇన్విటేషన్.
ఏంటి ఇన్విటేషన్ లో రామ్ వెడ్స్ మైథిలిని కొట్టించాలి. మైథిలినే మళ్ళీ పెళ్లి చేసడానికి ఎందుకు వృధా ఖర్చు అంటారు?
ఒరే వెధవా, నేను ఇంతసేపు చెప్పింది మైథిలి కాదురా, ఇంకొకటి.
అర్థం లేకుండా మాట్లాడకురా. మైథిలి పెళ్లి చేసుకుని ఇంకోతికి డైవర్స్ ఎలా రా ఇవ్వటం
ఇంత దరిద్రంగా దేవేస్తున్నాడు ఏంటి వీడు?
అయ్యో రామ్,
ఏంటి?
నువ్వు డైవర్స్ ఇచ్చేది మైథిలికే కదా.
మరి పెళ్లి ఎవరిని చేసుకోవాలి?
ఇంకొకర్తి.
అదిరా పాయింట్. ఆ ఇంకోటి దేవుడి దయవల్ల మైథిలే కాకూడదా?
రామ్ పోరం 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 కుడిగారా.
మొదలెట్టాడు రా, ఒక్క ముక్క అర్థమై సావు తద్దిన మంత్రాల. ఆరవోడ
అరవోడా
అరవడా
ఏయ్ అరవడు గరవడు అన్నారు, కొన్నుడు రాస్కల్.
ఏంట్రా కోనేది? అరవడు అంటే తప్పేంటి?
తప్పురా తప్పు.
ఎందుకు తప్పు? అరవడు అంటే ఏంటి తెలుసా? అర్రవం అర్రవం అంటూ అరుస్తుంటారా అర్రవాళ్ళు.
అప్పుడియా
అర్రవోడా.
Thank you, thank you very much for your applause.
అయ్యో వాళ్ళు క్లాప్స్ కొట్టా అనుకుంటున్నారా?
కరెక్ట్ రా, అరవడే.
ఏయ్ డే రామ్, కరయരുത്, ఎడవకురా, అഴാതെ ఎడవకు, don't cry.
రాము
Thanks రా నాయర్.
ఎన్న అయ్యో, ఐస్లే ఐస్ పెడతా చాలు, ఐస్లే ఐస్ పెట్టు, ఐస్లే ఐస్ పెడతా చాలు.
కారం చేత కళ్ళు తుడిచే.
తిండి
ఐస్ కొడతాడంట్రా, పెద్ద కాశ్మీర్ లో ఉన్నట్టు ఫీలింగ్.
Ice boys.
ఏ ఐస్ అన్నాడా?
ఈ పార్టీ ఎందుకో తెలుసా? మరుసటి రోజు మన హీరో గారికి పుట్టినరోజు. అందుకే ఈ రోజైనా హీరోయిన్ మనసు మారి హీరోతో కలిసిపోతుందనుకుని వాళ్ళింటికి పైలట్ గారిని తీసుకెళ్లలేదు, మోసుకెళ్లారు. ఆ లెవెల్లో మందు కొట్టారు.
నేరుగా మైథిలి రూముకు పో, గట్టిగా కౌగులించుకో. ఆ తర్వాత అంటే మనసులాయో.
ఈ మాత్రం తెలియకుండా పెళ్లి చేస్తున్నా. నేను వెళ్ళి ఆవిడ కౌలించుకున్నప్పుడు పాతవన్నీ గుర్తుకొచ్చి తూ అని ఊహాన్ని మమ్మేస్తే
అవన్నీ మర్చిపోయేలా కౌగిలించుకోవోయ్, తను నీలాగే.
నాలాగంటే ఫ్రెంచ్ బయట పెట్టింది.
జోకు. 6 నెలలు విడిగా ఉంది కదా, వెళ్ళు నీ ఒళ్ళోకొచ్చి పడిపోతుంది. గోవిందా
ఏం లేదు, ఏం లేదు.
జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
నాకు తెలుసురా, స్టడీ.
వాడు పడ్డు పడగొడతాడా?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఏమిటే వెళ్ళేటప్పుడు ఎక్కడికి నడుతో కడుపు చెడిపోయింది, బాత్రూమ్ వెళ్తున్నా.
గట్టిగా అరవకండి, పిల్లాడు నిద్రపోతున్నాడు కదా.
ఏం కంగారు పడుకో, నీ కొట్టేటప్పుడు వాడికి 2 స్పూన్లు పోసాలే.
సరే సరే, లైట్ వేయకుండా తొందరగా వెళ్ళిరండి.
ఏంటి ఇంత తొందరగా వచ్చేసారు?
నేను వస్తానని ఎదురు చూస్తున్నావా?
ఎదురు చూడక వస్తే వెళ్ళక తప్పదు, వెళ్తే రాక తప్పదు. షూ షూ, ఏం చేస్తున్నారు? నేను మెల్లగానే మాట్లాడుతున్నాను కదా, నన్నెందుకు ఇష్యూ ఇష్యూ అంటున్నారు?
నేను రాకుండా ఉండి ఉంటే
నిద్రపోయేదాన్ని.
నిద్రపోకే వచ్చేసా. ఏమిటో గుద్దుతున్నావు? ఈవేళ మంచి స్పీడ్ లో ఉన్నట్టున్నావు.
ఏమండి, క్లియర్ అయిందా?
అంతా క్లియర్ అయింది. ఏమిటి నెట్టేస్తున్నావు?
నేనెక్కడ నెట్టేశానండి, తడుతున్నాను కదా.
ఏమిటో నీకు 3 చేతులు ఉన్నాయి, మెడ కింద ఒకటి, ఇక్కడ 2
మందు కొట్టారు గనక మీకన్ని డబ్బులుగా ట్రిబులుగా కనిపిస్తున్నాయి.
అలాగా, నీ గెడ్డం చాలా ముద్దుగా ఉంది. నీకు గెడ్డం ఎక్కడి నుంచి వచ్చింది?
అది మీ గడ్డం మీతోనే వస్తుంది.
సరే ఓకే, మరి మేసం?
ఇంకెవడో ఉన్నాడు, తొందరగా లైట్ వేయండి, నాకు భయంగా ఉంది.
అమ్మా నన్ను కొంచెం వదిలేయండి అమ్మా, వదిలేయండి.
పాపిష్టిదానా, ఏమిటి ఇది? ఒక రాత ఇద్దరు కృష్ణుల సినిమా ఒకే మంచం మీద చూపిస్తున్నావా?
ఏమండి, వీడి ముక్కు మొహం కూడా నాకు తెలియదు.
ముక్కు మొహం తెలియని వాడుతున్నా?
అయ్యో, అలా గట్టిగా మాట్లాడకండి.
ఏ పిల్లలు వేస్తారన్నా నేను అలాగే అరుస్తానే. నువ్వేంట్రా అసలు మొగుళ్ళు దంచేక పడుకున్నావు? లే.
ఈ పాటకి స్టార్ట్ అయ్యి ఉంటుంది.
ఈవేళ మీ ఇద్దరంతూ తేల్చేస్తాను చూడు.
ఏమండి?
అసలు నన్ను మీరేమనుకుంటున్నారు?
ఏమిటి గొడవ? ఏం జరిగింది?
ఇంకా ఏం జరగాలండి? అసలు మొగుడు నేనుండగా ఇది రంకు మొండి పిలిపించుకుంది. చూడండి సార్, ముఖం దాచుకుంటున్నాడు.
నమస్తే.
పైగా నమస్కారం ఒకటి. నమస్కారం పెడితే వదిలేస్తాను అనుకున్నావా? నువ్వు చేసిన పనికి నిన్ను పొడి చంపేస్తాను.
మీరా?
అవును సార్, మీకు ఈజీగానే ఉండొచ్చు, నాకుంటుందా? ఎంత చెడ్డ మొగుండి, మనసు చెడిపోయింది సార్.
ఏమండి, మీ కడుపేగా చెడిపోయింది.
ఏంటండి కట్టుకున్న భార్యను అలా కొడతారు?
పెళ్లి కూడా చేస్తున్నావా?
కాదండి, ఒకసారి ఆ అమ్మాయిని అది కాదు సార్, చిన్న తప్పు జరిగిపోయిందండి.
నిన్ను చూసారా మీ అమ్మాయికి పెట్టేస్తారు. తప్పు కాక రైట్ అనుకుంటున్నావా? చూడండి సార్, వీడు ఒప్పుకున్నాడు కానీ ఒప్పుకోవట్లేదు.
కాదండి, మొదటి నుంచి చెప్తాను.
మొదటి నుంచి అంటే చాలా రోజులుగా జరుగుతుందన్నమాట.
మొదలంటే ఆ మొదలు కాదండి.
వీడు ఏం చేద్దాం, పోలీసులు పట్టేద్దామా?
వద్దు.
మరి అలా వదిలేమంటావండి?
ఇంట్లోంచి తన్ని తరిమేయండి.
కరెక్ట్, తరిమేస్తే తనడం కుదరదు.
రామ్ పాదరక్షగల్
నెత్తి మీద పట్టుకొని పట్టాభిషేకం చేయి. పాదరక్షగల్ అంట. ఇది ఏం గల్?
షర్టుగల్. అయితే ఈ పాటికి స్టార్ట్ అయిపోయి ఉంటుందిరా.
ఇక్క ఇప్పుడు ప్యాంటు వരും.
ప్యాంట్ వన్ రామున్నాడు రా.
ఏంట్రా ఇది?
డోర్ ఓపెన్ చేయరా.
మెల్లిగా మెల్లిగా, చెయ్యి ఫ్రీగా లేదు, గుద్ది తెరు. ఓకే. వీడి తలతో కాదురా.
ఓ సారీ సారీ.
కళ్ళు చెదిరింది,
పడుకో పడుకో.
తల తగిలింది, ఇంకొద్దిగా గట్టిగా తగిలింటే తల పగలేదోయ్. కుడివైపు కుడివైపు.
కుడి ఎడమైతే పొరపాటు లేదు.
పెద్ద దేవదాసు, రేపు ఎంత ముఖ్యమైన రోజు, అది కూడా చూడకుండా ఇంట్లోంచి తన్ని తిరిమేసింది.
ఎన్నడా ముఖ్యమైన రోజు?
ఇಷ್ಟು పెద్ద ఫ్లాట్లు ఒక్కడనే వదిలేసి వెళ్ళింది కాదురా, అది ఈ రోజు.
ఇప్పుడు కాదు, ఎప్పుడో వదిలేసింది.
ఎప్పుడు వెళ్తే ఇప్పుడు ఎందుకు పట్టున్నారా?
పట్టుకో పట్టుకో. 8 7 6 5 4 3
ఏమిట్రా కౌంట్ డౌన్ చేస్తున్నావు? రాకెట్ వదులుతాడా ఏమిటి?
ఓ Ram's birthday.
1 0. Many more happy returns of the day.
Maithili Maithili ఇప్పుడే కల్లోకి వచ్చిందిరా, పంపించేయకంటారా మళ్ళీ.
ఏమిట్రా వీడు బర్త్డే కూడా జ్ఞాపకం లేకుండా ఉన్నాడా?
ఈ బర్త్డే వాడు గుర్తుంచుకునేలా మనం ఏదో ఒకటి చేయాలరా, లేకపోతే మన ఫ్రెండ్స్ గా ఉండి వేస్ట్ రా.
కరెక్ట్ బచ్చా. బర్త్డే కనుక ఈ యొక్క రోజైనా వీడి జీలు జులిని కూల్ గా ఉండాలిరా.
అందుకని ఫ్రిడ్జ్ లో పెడతామా?
బీ సీరియస్ రా. నాయర్ చెప్పింది కరెక్ట్. ఈ బర్త్డేని వాడి మర్చిపోకూడదు. అలాంటి ఒక సర్ప్రైజ్ ఇద్దాం.
ఏంట్రా సర్ప్రైజ్?
ఆ సర్ప్రైజ్ ఏంటో వాడి చెవిలో చెప్పు. రెండు ఆటల్ని డిస్కస్ చేద్దాం.
Baby birthday to me.
రాముకు వండర్ఫుల్ బర్త్డే గిఫ్ట్ మన రెంకసాని మరగదవల్లి అలియాస్
హలో,
తనే తనే. I'm Nair, Ayyappan Nair. ఓర్మేండా?
మీ అందరినీ మర్చిపోగలనా నాయర్?
Thank you thank you. ఇప్పుడు ఎక్కడున్నావు?
వాటర్ లో.
నువ్వు హోటల్లో ఉన్నావా? తర్వాత ఫోన్ చేసా.
అయ్యో, వాటర్ టబ్ లో.
బౌలింగ్ చేస్తుందా?
స్నానం స్నానం.
ఎక్కడుంది?
ఏ బాత్రూమ్లే?
ఏ ఊరు?
సారీ, ఏ ఊర్లే?
బెంగళూరు.
కానీ రేపు నువ్వు హైదరాబాద్ రావాలి. ఓకే?
సారీ నాయర్, నేను అక్కడికి రాలేను. నేను కావాలంటే మీరే ఇక్కడికి రండి.
ఓకే, అయితే రేపు బెంగళూరులో మీట్ అవుతాం. The same hotel.
Oh sure.
Chamundi, Chamundi,
ఏంరి
phone తెగి.
హలో, 3541854. ఎవరు మాట్లాడేది?
నా గొంతు మీరు గుర్తుపట్టలేదా? ఏంటి మిస్టర్ వెంకటాచలం?
అయ్యో, నేను కంపెనీ చైర్మన్ మాట్లాడుతున్నాను, వెంకటాచలాన్ని కాదు.
సారీ, మీరు వెంకటాచలం అనుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడే మీరు చైర్మన్ అని చెప్పారుగా.
ఇవాళ బెంగళూరులో ముఖ్యమైన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది, దానికి హెగ్డేని పంపించేయండి.
ఒక నిమిషం సార్. ఏంట్రీ?
ఇటు చూస్తామండి, చదువుకో.
ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಹೋಗೋದು ನಿನಗೆ ಅಬ್ಜೆಕ್ಷನ್ ಇಲ್ಲಲ್ಲ?
ఏంటండి అలా అడుగుతారు? మీరు వెళ్ళరండి.
నువ్వు చెప్పావని వెళ్తాను, ఎవరు వెళ్తారు వీటికి? హలో,
ఎలా ఉంది యాక్టింగ్? నీ పెళ్ళాన్ని అడిగి చెప్పు.
నేనే పర్సనల్ వచ్చి చెప్తాను సార్. ఫోన్ పెట్టరా దొంగ డాష్ కొడుకా.
నేను తీస్తా, నేను తీస్తా.
ఏంటి
అది నాకు వచ్చింది.
తెలుసు కదా, రోజు మీ ఫ్రెండ్సే కదా ఫోన్ చేసి ఎక్కడికైనా రమ్మంటారు.
ఎలా తెలుసు?
జాతకం ప్రకారం మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, నేను మాట్లాడతాను. హలో
హలో, కింద పెట్టవే ఫోనా.
ఎవరితో నువ్వు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు? నా ఫోన్ నేను ఎప్పుడైనా పెడతానే నిన్ను.
పెట్టవే, పాత్రలు కింద పెట్టవే, నిలబడకుండా.
ఏంటి మీరు?
ఇక్కడ చెప్పాను, ఇక్కడ పర్ణామా.
నేను ఫోన్లు అనుకుని వాళ్ళని తిట్టాను వింటాను.
అయ్యో గురువాయూరప్ప,
సారీ, ఇక్కడ వేరే గొడవ, మీరు చెప్పండి.
మీ అబ్బాయి గురువాయూరప్పన్ హార్ట్ లో హోల్ ఉంది కదా, ఆ ట్రీట్మెంట్ గురించి మిస్టర్ అయ్యప్పన్తో మాట్లాడాలి.
అలాగా డాక్టర్, ఒక నిమిషం, డాక్టర్ నిన్నోడు సంసారికడం.
ఎందుకు మిగిలింది నువ్వే మాట్లాడు. మన అప్పుకు హార్ట్లే హోల్ ఉంది, వెంటనే బయలుదేరి బెంగళూరు రమ్మనుంటాడు అంతేకా.
అది మీకెలా తెలుసు?
ఆల్రెడీ మాట్లాడిందేగా.
మాట్లాడిందా?
చీఫ్ డాక్టర్ తో మొన్నే కన్సల్ట్ చేశాను, ఆయన రమ్మనుంటాడు. నేను పోతున్నా.
నేను రేపు అమెరికా వెళ్తున్నానా, అందుకని మిస్టర్ అయ్యప్పన్తో మీ అబ్బాయి మెడికల్ రిపోర్ట్స్ అన్ని తీసుకుని వెంటనే వెంటనే బెంగళూరు రమ్మనండి.
ఒక్క నిమిషం డాక్టర్. అచ్చా, అప్పు ట్రీట్మెంట్కి ఈ రోజు బెంగళూరుకి వెళ్ళొచ్చా?
శుభయోగ శుభదినం, లక్షణంగా వెళ్ళొచ్చు.
ఏమండి, నేను భయపడిపోయాను. డాక్టర్, ఏంటి ఆ ట్రీట్మెంట్?
ఏం కంగారు పడకండి, హోల్ పూర్తి చేస్తాం.
పూర్తి చేస్తారా? ఏంటి డాక్టర్ గా లేడే ప్లంబర్లా మాట్లాడుతున్నాడు, ఏమంటున్నారు?
<laughs> వెరీ సింపుల్, దాని పేరు.
హార్ట్ ప్రాబ్లం కు ఒక హలో హలో, అయ్యో కట్ అయిందండి.
ఎంతసేపని వాడు తట్టుకుంటాడు.
ఎంత
ఎస్టీడీఎల్ఏ.
ఎడీ, నువ్వు బెంగళూరు వెళ్ళాలన్నావుగా, మంచి క్లైమేట్, బయలుదేరు బయలుదేరు.
రండి, మనందరం బెంగళూరు వెళ్తాం.
ఏ అందరం కలిసి బెంగళూరు వెళ్ళి ఏం చేస్తాం?
నిങ്ങളെంతనా టెన్షన్ ఉందా?
అల్లద విన్న, మనం ఎందుకు వెళ్తున్నాం? ఎస్ కృష్ణక, మన అప్పుకి హార్ట్లే హోళు.
అవును,
ముందు నేనెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను, తర్వాత ట్రీట్మెంట్ టైంలో అందరూ కలిసి ఉండొచ్చుగా.
మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది. సరే, నేను స్నానానికి ఏర్పాటు చేస్తాను.